క్యాప నాగేంద్ర ప్రసాద్ శర్మ, తండ్రి పేరు నరసింహప్రసాద్, కమలాపురం, కడప జిల్లాకు చెందిన వ్యక్తి. ఇతను అనేక ఆర్థిక పరమైన నేరాల్లో ఉన్నట్లుగా ఇతను 2021కి ముందు ఓ కంపెనీని ప్రారంభించాడని, అనేక మంది ప్రముఖులతో ఫోటోలు దిగి, గౌరవప్రదమైన పోలీస్ దుస్తులతో కూడా ఫోటోలు దిగి చాలా మందిని తప్పుదోవ పట్టించి వాళ్ళ దగ్గర నుండి మోసం చేయడం జరిగిందని, ఇతను చేసిన మోసాలు ఎక్కువగా ఉన్న కారణంగా 2021 సంవత్సరంలో సిపి సైబరాబాద్ పీడీ యాక్ట్ క్రింద కేసు నమోదు చేయడం జరిగిందని, ఇతన్ని నిర్బంధించడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగిందని, ఈ నిర్బంధ ఆదేశాలు ఇవ్వడం జరిగినాక క్యాప నాగేంద్ర ప్రసాద్ శర్మ పరారీలోకి వెళ్లాడని, ఆ తర్వాత ఆచూకీ దొరకలేదని, 2021 సంవత్సరం నుండి ఇతని నిర్బంధం పెండింగ్లో ఉందని, ఇటీవలే డీసీపీ సురేష్ కుమార్ బాలానగర్ ఆదేశాల మేరకు ఏసీపీ శ్రీనివాస్ కూకట్పల్లి వారి పర్యవేక్షణలో స్పెషల్ టీంలతో నిఘా పెట్టగా అట్టి వ్యక్తి బెంగళూరు పరిసర ప్రాంతాలలో నివాసం ఉన్నట్లు గుర్తించామని, కేపీహెచ్బి పోలీస్ స్టేషన్ నుండి టీంను బెంగళూరుకు పంపించినట్లు, అతని నివాసాన్ని నిర్ధారించిన తర్వాత శనివారం అనగా 27 జూలై 2024న అరెస్టు చేసి పట్టుకొచ్చి కోర్టులో ప్రవేశపెట్టడం జరిగిందని, ఆదివారం చర్లపల్లి జైలుకు పంపించామని KPHB police station inspector of police Venkateswararao తెలిపారు.
Kaipa Nagendra Prasad Sharma, son of Narasimha Prasad, native of Kamalapuram, Kadapa district. ఇతను అనేక ఎకనామిక్ అఫెన్స్లో ఇన్వాల్వ్ అయ్యాడు. 2021 కంటే ముందు ఇతను ఒక షెల్ కంపెనీలు ఎస్టాబ్లిష్ చేసి అనేక మంది ప్రముఖులు, బిజినెస్ మెన్స్తో ఫోటోలు దిగి అండ్ పోలీస్ యూనిఫామ్లో కూడా ఫోటోలు దిగి చాలామందిని తప్పుదోవ పట్టించి ఇన్వెస్ట్మెంట్ చేయించడము, వాళ్ళ దగ్గర నుంచి మోసం చేసి డబ్బులు వసూలు చేయడం జరిగింది. ఇతని మోసాలు చేసిన కేసులు ఎక్కువగా ఉన్న కారణంగా 2021వ సంవత్సరంలో సిపి సైబరాబాద్ గారు పీడీ యాక్ట్ ఇనిషియేట్ జరిగింది. అండ్ పీడీ యాక్ట్ కోసం ఇతని డిటెన్షన్ కోసం ఆర్డర్స్ కూడా ఇష్యూ చేశారు. ఈ ఆర్డర్స్ ఇష్యూ అయ్యాక కైపా నాగేంద్ర ప్రసాద్ శర్మ అబ్స్కాండింగ్ వెళ్ళిపోయాడు. ఇతను ఆ తర్వాత ఆచూకీ దొరకలేదు. అప్పటి నుంచి ఇది 2021 నుంచి 4 సంవత్సరాల పాటు ఇతని డిటెన్షన్ పెండింగ్లో ఉంది. రీసెంట్గా డీసీపీ బాలనగర్ సురేష్ కుమార్ సార్ ఆదేశాల మేరకు ఏసీపీ కూకట్పల్లి శ్రీనివాస్ సార్ ఆధ్వర్యంలో సపరేట్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది ఇతని ఆచూకీ కోసం. ఈ మధ్య కాలంలో ఇతను బెంగళూరులో నివాసం ఉన్నట్టుగా ఐడెంటిఫై చేయడం జరిగింది. మన కేపీహెచ్ నుంచి టీమ్స్ని బెంగళూరు పంపించి అతని నివాసం ఐడెంటిఫై కన్ఫర్మ్ చేసుకున్నాక నిన్న అంటే 27వ తారీఖులో అతను డిటైన్ చేయడం జరిగింది. అక్కడి నుంచి పట్టుకొచ్చి మన కోర్టులో ప్రొడ్యూస్ చేసి ఈరోజు కైప నాగేంద్ర ప్రసాద్ శర్మని చర్లపల్లి జైల్లో ప్రొడ్యూస్ చేశాము.